జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఇక ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. బృహద్వశుడు అనేటువంటి మహర్షి dharmaraju కు పుణ్యక్షేత్రాలు, అదేవిధంగా తీర్థ స్నానాల గురించి చెప్పాడు. ఎక్కడెక్కడ తీర్థ స్నానాలు చేస్తే మంచి జరుగుతుంది అంటే తీర్థయాత్రకు సంబంధించి వివరంగా చెప్తాడు. దాంతో dharmaraju కి ఏమనిపిస్తుందంటే, మనం ఎందుకు ఇలా కాలయాపన చేస్తున్నాము, ఎలాగో పన్నెండు సంవత్సరాలు ఇక్కడ ఉండాల్సి వస్తుంది, ఇప్పటికే చాలా సంవత్సరాలు వృధా చేశాము, ఇప్పటికైనా మనము తీర్థయాత్రలు చేద్దాము, ఆ పుణ్యఫలం ఖచ్చితంగా మనకు రానున్న యుద్ధంలో ఉపయోగపడుతుంది, విజయాన్ని తెచ్చిపెడుతుందని ఆలోచనకు వస్తాడు. అలా ఆలోచించిందే తడవుగా వెంటనే రోమశుణ్ణి పిలిచి, రోమశ, మనము తీర్థయాత్రలకు బయలుదేరదాం, అర్జునుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, ఇంకా అర్జునుడు అమరావతిలోనే ఉన్నాడు, తనకు రావడానికి ఎంత టైం పడుతుందో తెలియదు, కాబట్టి మనమైనా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ, ఇప్పుడు మనకు ఇంత మంచి సమయం వచ్చింది, మనకు దుర్యోధనుడు చెడు చేయాలనుకున్న మంచి జరిగింది, పుణ్యతీర్థాలంటే తీర్థయాత్రలు చేసేటువంటి అమూల్యమైనటువంటి సమయం మనకు వచ్చింది కాబట్టి మనం తీర్థయాత్రలు చేద్దాము. ఇప్పటికే మనతో వేలాదిగా బ్రాహ్మణులు ఉన్నారు కాబట్టి ఇంతమంది బ్రాహ్మణులు తీసుకొని మనం చేయలేం కాబట్టి కొంతమంది బ్రాహ్మణులు ఇక్కడే ఉంచు, మిగిలినటువంటి ముఖ్యమైనటువంటి బ్రాహ్మణులు వాళ్ళతో పాటు దౌమ్యుడు, నువ్వు, నేను, ద్రౌపది, మిగిలినటువంటి pandavulu, వారికి వారితో ఉన్నటువంటి కొంతమంది సేవకులు, మనం అందరం కలిసి తీర్థయాత్రలకు వెళ్దాం అని చెప్తాడు. అన్నదే తడవుగా రోమశుడు వెళ్ళి ఒక మూడు రోజుల్లోనే తీర్థయాత్రలకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసేస్తాడు. మార్గశిర మాసం చివరి రోజున వీళ్ళు తీర్థయాత్రలకు బయలుదేరుతారు. ఇలా వీళ్ళు తీర్థయాత్రలకు బయలుదేరుతుండగానే వ్యాసుడు, నారదుడు, పర్వతుడు అక్కడికి వస్తారు. రాగానే dharmaraju వాళ్ళని ఎదుర్కొని, తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటున్నాను, ఇలాంటి సమయంలో మీరు వచ్చారు, ఎలాంటి తీర్థయాత్రలు చేయాలి ఏంటి అనేది వాళ్ళని అడిగినప్పుడు, నువ్వు చేయాలనుకున్నటువంటి ఆలోచన మంచిది, నీతో పాటు ధారికుడు ఉంటాడు, ధారికుడు ధర్మ ప్రసంగాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి తీర్థయాత్ర యొక్క పుణ్య ఫలం ఏంటి, అదేవిధంగా ఆ తీర్థయాత్ర యొక్క ప్రత్యేకత ఏంటో తను చెప్తూ ఉంటాడు, తనను తీసుకొని నువ్వు వెళ్ళు అని చెప్పేసి వ్యాసుడు చెప్తాడు. సో అలా dharmaraju తీర్థయాత్రలకు బయలుదేరతాడు. అయితే తీర్థయాత్రలకు బయలుదేరగానే dharmaraju కు ఒక సందేహం వస్తుంది. వెంటనే దారకుడితో అంటాడు, దారక, అసలు పుణ్య స్నానాలు చేయాలి, నదీ స్నానాలు చేయాలి, తీర్థయాత్రలు చేస్తే ఇలాంటి పుణ్యం వస్తుంది, ఎందుకంటే నేను తీర్థయాత్రల గురించి విన్నాను, ఎక్కడ స్నానం చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో చెప్పారు, కానీ ఎందుకు అంటే ఒక నదీ స్నానం చేస్తే పుణ్యం రావడం ఏంటి, నాకు అది మాత్రం అర్థం కావట్లేదు, తీర్థయాత్ర చేస్తే పుణ్యం ఎందుకు వస్తుంది, పాపం ఎలా పోతుంది, ఈ విషయాలు నాకు చెప్పవా అని అడుగుతాడు. అప్పుడు ధారకుడు ఇలా అంటాడు, ధర్మంగా నడుచుకునేటువంటి దేవతలు, ఋషులు, మహర్షులు అందరూ కూడా ఇలా నదీ నదీ ప్రాంతాలు ఉంటాయి కదా, వాటి వెంబడే నివాసం చేసుకుని ఉంటారు. వాళ్ళు అక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు, వాళ్ళు అక్కడ నడుస్తూ ఉంటారు, వాళ్ళు అక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. అంటే ధర్మపరులైనటువంటి వాళ్ళు తపస్సు చేస్తున్నటువంటి క్షేత్రం కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా ఆ వారి యొక్క పుణ్యంతో నిండిపోయి ఉంటుంది. అక్కడ గాలి సోకినా చాలు మన పాపాలు తొలగిపోతాయి. అక్కడ అందరూ అలా నివాసం ఉన్నటువంటి ప్రాంతం. అలాగే నువ్వు పుణ్యతీర్థాల గురించి తెలుసుకున్నావు కదా, ఒక్కొక్క తీర్థక్షేత్రంలో ఒక్కొక్క దేవుడు కొలువై ఉంటాడు. ఆయన యొక్క ఆయన యొక్క కరుణా కటాక్షాలన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉంటాయి. ఎందుకంటే ఎవరైతే ధర్మపరులైనటువంటి వాళ్ళు నడిచారో ఆ నడిచిన నేల కూడా పవిత్రమవుతుంది. అలాంటిది వాళ్ళు నిత్యము ఉండేటువంటి ప్రాంతాలు అవి. అక్కడే ఉంటారు, అక్కడే స్నానాలు చేస్తుంటారు, అక్కడే తపస్సులు చేస్తుంటారు. కాబట్టి అలాంటి పుణ్యపురుషులు ఉన్నటువంటి ప్రాంతం పుణ్యతీర్థాలు అయ్యాయి. వాటిలో మనం స్నానాలు చేసినా కానీ వాటిని దర్శించుకున్నా ఖచ్చితంగా మన పాపాలు పటాపంచలైపోవడంతో పాటు మనకు ఏం కోరుకున్నా అది సిద్ధిస్తుంది అంటాడు. దానితో dharmaraju తీర్థయాత్రలు చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం తెలుసుకొని మరి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాము అంటే అప్పుడు దారుకుడు ఏమంటాడు, ఏది చేయాలన్నా ముందుగా మనం గంగా స్నానం చేద్దాము, నైమిషం వైపు వెళ్దాము. అక్కడ అశ్వతీర్థంలో గంగా ఘోషం కన్యతీర్థం ఉంది, అక్కడ గోమతి బాహుతి మహానదులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ముందుగా అక్కడ స్నానాలు ఆచరిద్దామంటారు. అన్నట్టుగానే వాళ్ళు అక్కడ స్నానాలు చేస్తారు. ఆ తర్వాత ప్రయాగకు వెళ్తారు. ఇక్కడ గంగా యమునలు కలిసేటువంటి చోటు. ప్రయాగలో స్నానం చేయడం అంటే అక్కడ అసలు అద్భుతమైనటువంటి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ఆల్రెడీ మనం తీర్థయాత్రల్లో ఈ విషయాలు తెలుసుకున్నాం కదా. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం కానీ, వాళ్ళు వాళ్ళతో ఉన్నటువంటి బ్రాహ్మణుల దగ్గర ఉన్నవి కానీ అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు పంచిపెడతారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సేవకుల దగ్గర ఉన్నటువంటి ఏవైతే వాళ్ళు ఆల్రెడీ తీసుకెళ్ళినటువంటి ఉంటాయో అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు పంచిపెడతారు. ఆ తర్వాత ప్రయాగలో వాళ్ళు కొన్ని రోజులు ఉంటారు. అక్కడే వేదార్థాలు ఏంటి, అసలు పుణ్య నదుల పుట్టుక ఎలా జరిగింది, ఇవన్నీ విషయాలు, రామసరం ఎలా ఏర్పడింది, బ్రహ్మసరం ఎలా ఏర్పడింది, వైవస్వతీర్థం ఎలా ఏర్పడింది, ఇలాంటి అనేక విషయాలు dharmaraju క్షుణ్ణంగా తెలుసుకుంటాడు. ఇక ఆ తర్వాత గయకు ప్రయాణం అవుతారు. వాళ్ళు gaya దగ్గరికి వస్తారు. gaya దగ్గరికి రాగానే అక్కడ స్నానాలు అయిపోతాయి. అక్కడ పిండ ప్రదానం చేయాలి అన్న తర్వాత dharmaraju పిండ ప్రదానాలు చేస్తాడు. ఎవరైతే వాళ్ళ పూర్వీకులు ఉన్నారో చనిపోయే వాళ్ళని తలుచుకొని చేస్తాడు. చేసిన తర్వాత ధర్మరాజుకు మళ్ళీ అనుమానం వస్తుంది, అసలు ఎందుకు ఈ ప్రాంతాన్ని gaya అని అన్నారు, గయుడు అనేటువంటి రాజు గురించి నేను విన్నాను, కానీ ఈ ప్రాంతానికి ఎందుకు ఆ పేరు వచ్చిందో నాకు చెప్పవా అని అంటాడు. అప్పుడే అక్కడ శముకుడు అనేటువంటి ఒక ముని వస్తాడు వాళ్ళని కలవడానికి. ఆ శముకుడు చెప్తాడు కథ. అప్పుడు శమంటుడు ఇలా చెప్తూ ఉంటాడు, వెనకటికి గయుడనే ఒక రాజున్నాడు. అతడు అదుర్తుని కుమారుడు. ఇక్కడే బ్రహ్మసరం పక్కనే అతను ఎన్నో యజ్ఞాలు చేశాడు. అసలు అతను యజ్ఞాలలో పెట్టినటువంటి భోజనం ఉంటుంది కదా, అది తిన్నగా మిగిలినదే రోజు ఇరవై ఐదు కొండలుగా మారిపోయింది. అంటే అంత అన్నము పెట్ అంత అంత భోజనాలు పెట్టాడు. అసలు అతను పెట్టిన ఇచ్చినటువంటి బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, అసలు ఆ కానుకలు లెక్క పెట్టే తరమే కాదు, ప్ర విశ్వంలో ఎప్పుడు ఎవరూ చేయనటువంటి దాన ధర్మాలన్నీ కూడా అతను చేశాడు. అక్కడే ఆ పుణ్యక్షేత్రాన్ని ఆనవాలుగా చేసుకుని అతడు అంతమంది కడుపు నింపాడు, అంతమంది అన్నం పెట్టాడు, అంతమంది కావలసినటువంటి అవసరాలన్నీ తీర్చాడు. అలా ఒక మహానుభావుడు ఆ ప్రాంతాన్ని తను తన పుణ్య పుణ్యకార్యాల కోసం ఉపయోగించుకున్నాడు. కాబట్టి అక్కడ gaya, అతడు గయుడు చేసినటువంటి ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని గయగా మనం పిలుచుకుంటున్నాము. ఇక్కడ కనుక మీరు పిండ ప్రదానం చేస్తే ఇటు అమ్మ, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, ఇటు అమ్మ తరపు వారు అటు తండ్రి తరపు వారు, అంటే తల్లి తరపు వారు తండ్రి తరపు వారు ఇద్దరు కూడా ఉద్ధరించబడతారు. అలా గయుడికి సాక్షాత్తు ఆ పరమశివుడే వరాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇది gaya యొక్క గొప్పతనం. ఇక్కడ మీరు పిండ ప్రదానం చేయండి అని చెప్తారు. ఇక ఆ తర్వాత అక్కడ గయలో పిండ ప్రదానం చేసి అక్కడ ఓ రోజంతా గడిపేసి ఆ తర్వాత మనం ఎటు వెళ్ళాలి అనుకున్నప్పుడు అగస్త్యాశ్రమం వెళ్దాము అనుకుంటారు. మరి ఈ అగస్త్యాశ్రమం ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి స్టోరీ ఏంటో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.